హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియో షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయించండి. ఇక మనం రెండో భాగంలో ఉన్నాం. ఈ మొదటి భాగంలో వచ్చేసి మనం కాలినడక మార్గం అయితే చూసాం కదా. ఇప్పుడు మనం గుడి దగ్గరికి వచ్చేసాం. చూడండి, అహోబిలంలోని నవనరసింహస్వామిలో ఒక స్వామి అయిన పావన నరసింహస్వామి దగ్గరికి అయితే మనం వచ్చాం. ఇవ్వండి, వెహికల్స్ వెళ్ళే మార్గం వచ్చేసి అది వచ్చేసి వెహికల్స్ మార్గం. మనం వచ్చిందేమో ఇప్పుడు నడక మార్గం. మనం వెళ్ళేటప్పుడు లారీలో అయితే వెళ్దామని చెప్పాం కదా, ఇప్పుడు లారీలో వెళ్తాం. అక్కడ కనిపించే లారీ ఏమంది. ఇప్పుడు మనం వచ్చేసి ఒకసారి ఆవరణ దగ్గరికి వెళ్దాం. ఇది వచ్చేసి గుడి ఎదురుగా ఉన్న 3 బావులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఎవరైనా సరే స్వామివారి మొక్కులు చెల్లించుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి స్నానాలు చేసి స్వామివారి మొక్కులు అయితే చెల్లించుకోవడానికి అయితే వెళ్తుంటారు. సో ఇక్కడ నుంచి మనం గుడికి ఎదురుగానే ఇదైతే మనకు కనిపిస్తుంటుంది. ఎవరైనా సరే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. పైకి ఎక్కగానే మనకు వాటర్ ట్యాంక్ అయితే కనిపిస్తుంది కదా, చూపిస్తాను ఆగండి. ఇక్కడ ఏంటంటే అడవి పందులు అయితే ఉన్నాయండి ఈ రైట్ సైడ్న. సో ఆ గుంపు అయితే వెళ్తుంది, అందుకని చెప్పేసి ఆగాము. ఇదిగోండి, ఈ ఎదురు కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇది. సో ఈ ఎదురుగానే మనకు గుడి, మెయిన్ గుడి. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్దాం, ఒకసారి ఆవరణలో చూద్దాం. ఇది గుడి ఆవరణం వచ్చేసి, ఈ గుడి ఆవరణలోనే మనం ఒకసారి చూద్దాం మొత్తం. అయితే లోపలైతే ఏంటంటే మనకి ఎటువంటి పర్మిషన్ లేదు కాబట్టి మనం ఒకసారి మీరు ఆలయాన్ని చుట్టుపక్కల చూడండి. ఇది గుడి ఆవరణం వచ్చేసి. అయితే ఈ గుడి ఏంటంటే ఈ పావన నరసింహస్వామి నవనరసింహస్వామిలో ఒక స్వామి అయిన పావన నరసింహస్వామి. ఇక్కడికి రావాలంటే 7 కిలోమీటర్లు నడిచైనా రావాలి, లేదా 15 కిలోమీటర్లు వెహికల్లో అయినా రావాలి. సో ఇక్కడ ఏంటంటే భరద్వాజ మహర్షి బ్రహ్మహత్య దోషం నుండి విముక్తి పొందిన ప్రదేశం ఇది. అయితే ఇక్కడ ఈ స్వామివారికి ఈ పేరు పావన నరసింహస్వామిని ఎందుకు వచ్చిందంటే, ఈ భరద్వాజ మహర్షికి తాను చేసిన పాపాన్ని అయితే ఇక్కడే, ఇది మెయిన్ గర్భాలయానికి వెళ్ళే దారి, ఇక్కడే పోగొట్టుకున్నాడు కాబట్టి పావన నరసింహస్వామి అంటారు. అక్కడ చూశారు కదా ఐసర్ లారీ, అదే మనం వచ్చింది. ఇప్పుడు ఈ లారీలోనైతే వెళ్దాము. చూడండి, వెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే వేరే వెహికల్ ఎదురు వచ్చిందంటే మాత్రం వెళ్ళటానికి కుదరదు. చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ అడవి మార్గం వచ్చేసి. ఈ లారీలో ఇంకా చాలా అంటే చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. దాదాపుగా ఈ లారీలో మాకు వచ్చేసి 3 గంటల పైన అయితే పట్టింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీడియో చివరికి వచ్చేసరికి చూడండి ఎంత చీకటి పడిద్దో. ఈ లారీలో వచ్చే బదులు మనం నడిచి వెళ్తేనే చాలా అంటే చాలా బెటర్. చూసారు అక్కడ వెహికల్ ఆగిపోయింది. నడిచి రావడం చాలా అంటే చాలా బెటర్. మీరు చూడండి ఒకసారి, మీరు ఎవరైనా సరే బండ్లు వేసుకొని వర్షాకాలం టైంలో అయితే బండ్లు వేసుకొని ఎవరైతే ఈ రోడ్డు మార్గాన్ని అయితే రావద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం ఒక గంట 2 గంటల్లో నడిచి వెళ్ళే మార్గానికి వెహికల్ అనుకోండి, దాదాపుగా ఈ టైర్లు మునిగిపోయే గుంతలు అయితే ఉన్నాయి. ముందు ముందు మనమే చూస్తారు, మీరే చూస్తారు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మనం తక్కువ ఖర్చుతో పోయేదానికి చాలా ఖర్చు అయితే పెట్టాల్సి వస్తుంది. అది కాకుండా ఈ మార్గంలో ఏదైనా ఇప్పుడు మనకి వెహికల్ ఏదైనా ట్రబుల్ ఇచ్చినా కానీ, ఆ వాటర్లోకి దిగినప్పుడు ఆగిపోవడం కానీ ఇలాంటివి జరిగినాయి అనుకోండి, సో మనకి రిటర్న్ వెళ్ళటానికి కూడా ఎటువంటి ఆప్షన్ అయితే లేదు. సో ఉన్నది ఒకటే రోడ్డు. అందుకని చెప్పేసి ఎవరైనా సరే ఈ వెహికల్ అనేది ప్రిఫర్ చేసుకోవద్దు. ఓకే, వస్తుంది, ఇబ్బంది అయితే ఉండదు. కానీ వర్షాకాలంలో ఏంటంటే గుంతలు గుంతలుగా ఉన్న రోడ్లు కాబట్టి వాటర్ అయితే బాగా నీరు చేరి ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనకి గుంతలు అయితే అర్థం కాదు కాబట్టి చాలా ఇబ్బంది పడతాము. ఈ మీరే చూడండి, 15 కిలోమీటర్లు ఈ లారీలో 3.5 గంట పట్టిందంటే ఒకసారి అర్థం చేసుకోండి ఈ మార్గం అనేది ఎంత ఇదిగా అయితే ఉందో. సో అందుకు కానీ ఇప్పుడు వచ్చేసి ఈ మార్గంలో మనకి ఈ లారీ వెళ్ళటానికి ఇంత టైం పట్టిందంటే అక్కడక్కడ చూడండి, ఇగోండి వాటర్ చూడండి ఎంత ఉందో. సో ఇలాంటప్పుడు ఏంటంటే మనకి అర్థం కాదు ఎక్కడ ఎంత లోతుందో అనేది. అందుకని చెప్పేసి ఇబ్బందులు అయితే పడతాం. సో ఈ పావన నరసింహస్వామి దగ్గరికి ఏంటంటే శనివారం రోజు అయితే చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు, దూర ప్రాంతాల నుంచి వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకోవడం కొరకు ఇక్కడికైతే వచ్చి వెళ్తూ ఉంటారు. చూడండి ఒకసారి ఆ వెహికల్ చూడండి ఎంత మునిగిందో మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఎంత డేంజర్ అంటే అంత డేంజర్. సో మనకు తెలియదు కదా, అందుకని వెహికల్ అయితే ప్రిఫర్ చేసుకోవద్దు, నడిచి వెళ్ళండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంది నడిచే మార్గం. ఆల్రెడీ దీని ముందు వీడియోలో ఉంది కదా నడిచి వెళ్ళేది, అది చూడండి మీకే అర్థమైద్ది. ఒక గంటన్నర 2 గంటలు అయితే సరిపోద్ది, అంతకంటే ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా ఈజీగా అయితే వెళ్ళొచ్చు. చూడండి వెహికల్స్ ఎంత ఇబ్బందిగా వస్తున్నారో. ఈ లారీ వాళ్ళు వచ్చేసి మనకి మన వీడియోలో ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళకు ఊరు సంబంధించిన వాళ్ళు. ఆ ఊరి వాళ్ళు ఏదో చిన్న మొక్కు ఉంటే వచ్చారట. సో వాళ్ళని ఏంటంటే వచ్చేటప్పుడు మీరు మా లారీలో వద్దురు కానీ మీరు రాండి అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి నేను ఒక్కనే కదా అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళతో కలిసి ముగ్గురితో వచ్చాను ఇక్కడికి. ఇక్కడి నుంచి ఏంటంటే లారీలో అయితే వెళ్తున్నాం. రెండు మార్గాలు మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి నాకు అనిపించింది. అందుకని చెప్పేసి మీకు ఒకసారి ఈ రోడ్డు కూడా మీరు చూస్తే మీకు అర్థమైద్ది. సో ఓన్గా కార్లు ఉన్నోళ్ళు కూడా ఇటువైతే రావద్దు, సొంతంగా వెహికల్ ఉన్నోళ్ళు ఎవరు వేసుకొని రావద్దు. ఏంటంటే సొంత వెహికల్స్ చాలా ఇబ్బంది అయితే పడతాయండి. ఎందుకంటే రెగ్యులర్గా వచ్చే వెహికల్స్కి ఏంటంటే వాళ్ళకి తెలుసు రోడ్డు మార్గం ఎటు నుంచి వెళ్ళాలి. చూడండి అసలు ఎంత ఎత్తు ఎగురుతుందో అసలు. చాలా అంటే చాలా ఇబ్బందిగా కూడా కనిపిస్తుంది అసలు. ఉన్న వాళ్ళకే ఎంతో ఇబ్బందిగా అనిపించింది. సో ఈ పావన నరసింహస్వామి చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇక్కడ శనివారం రోజు మాత్రం బాగా వస్తుంటారు భక్తులు. మీరు ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు శనివారం అయితే రండి. ఇక్కడ చెంచుతీగలు అనే వాళ్ళకి ఏంటంటే ఈ నరసింహస్వామి అల్లుడిగా భావిస్తారు కొంతమంది. ఆ చెంచు లక్ష్మమ్మ వారు మహాలక్ష్మి అవతారానికి ఆమె జన్మించారు కాబట్టి ఆమె చెంచులు అంటే లక్ష్మీనరసింహస్వామిని అల్లుడిగా భావిస్తుంటారు. ఇక ఇక్కడ మనకేంటంటే ఈ ఆలయంలో పావన నరసింహస్వామి చెంచు లక్ష్మీ అమ్మవారి సమేతంగా కూర్చొని అయితే ఆ భంగిమలో అయితే కూర్చొని ఉంటాడు. మనకి ఆ స్వామివారికి ఎదురుగా వచ్చేసి భరద్వాజ మహర్షి గారి విగ్రహం కూడా ఉంటుంటుంది. సో దేవి మనకి మన యొక్క చెంచులక్ష్మీదేవి అమ్మవారు మనకి ఏంటంటే మన ప్రార్థనలు స్వీకరించి భగవానుకు తెలియజేస్తుందని ఇక్కడ నమ్ముతూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇక్కడ అమ్మవారిని కూడా ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. ఇక్కడ ఈ ఆలయానికి దగ్గరలో ఇతర ఆలయాలు అయితే ఏవీ లేవు. మనకి రెండే రెండు మార్గాలు ఈ ఆలయానికి వెళ్ళడానికైతే. ఒకటి నడిచి వెళ్ళే మార్గం, రెండు ఇలా వెహికల్స్ వెళ్ళే మార్గం. ఈ రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆ గుడి దగ్గర నుంచి అయితే మనకి పావన నరసింహస్వామి గుడి దగ్గర నుంచి మిగతా ఆలయాలకి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే బయటకు వచ్చి మన రోడ్డు మార్గానికి వచ్చి వెళ్ళాల్సిందే. మీరైతే అడ్డదారులలో వెళ్ళొచ్చు అని చెప్పేసి అడవిలోకి అయితే ఎలా పడితే అలా అయితే వెళ్ళొద్దు, ఎందుకంటే చాలా ఇబ్బంది పడతారు. సో అందుకని చెప్పేసి మనకి గుడి పక్క నుంచే, గుడి వెనక నుంచి పావన నరసింహస్వామికి వస్తాం కదా, గుడి పక్క నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మాలాల స్వామి, క్రోధ నరసింహస్వామి, అదే విధంగా వారాహస్వామి, జ్వాల నరసింహస్వామి ఈ వీళ్ళైతే అక్కడ ఉంటారు. సో ఉగ్రస్తంభం కావచ్చు, ప్రహ్లాద బడి కావచ్చు, ఇవన్నీ. భార్గవ నరసింహస్వామి వచ్చేసి మనం వచ్చే దారిలోనే దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలానికి వచ్చే మార్గంలోనే లెఫ్ట్ సైడ్న 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి నెక్స్ట్ వీడియోలో. అదేవిధంగా కింద 4 నరసింహస్వాములు ఉన్నారు. ఐదో స్వామి పావన స్వామి, దిగువ అహోబిలం స్వామి 6, జ్వాల నరసింహస్వామి, మాలాల స్వామి, క్రోధ నరసింహస్వామి ఇలా ఉన్నారు. 9 నరసింహస్వాములలో మనకేంటంటే రోడ్డు మార్గం మధ్యలోనే మనకి ఉన్నారు నవనరసింహస్వాములకి సంబంధించి. సో అన్నిటికంటే ఒక దూరంగా ఉంది ఏదైనా ఉంది అంటే పావన నరసింహస్వామి ఒక్క ఆలయమే. సో అందుకని చెప్పేసి ఈ యొక్క ఆలయానికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఓన్ వెహికల్ ఇలాంటివి అయితే తెచ్చుకోవద్దు. ఒక ఐదుగురు అలా ఉంటే మాత్రం నడిచి వెళ్ళండి, చాలా మంచిగా ఉంటుంది. లేదు ఇక్కడ జీబులలో ఏంటంటే 600 రూపాయలు మనిషికి వచ్చేసి మనకి ఆ అహోబిలంలోనే దిగువ అహోబిలంలోనే ఎక్కితేనే వాళ్ళే తీసుకొస్తారు డైరెక్ట్గా ఈ ఆలయం దగ్గరికి. ఇది ఒకసారి చూడండి, మనం బయలుదేరింది ఎన్ని గంటలకి, ఆల్రెడీ చూడండి చీకటి పడుతుంది. దాదాపు 3.5 గంట అయితే మాకు పట్టిందండి ఈ లారీలో రావడానికి. మాకు దాదాపుగా 3.5 గంట అయితే పట్టింది. అంటే ఇంకా అర్థం చేసుకోండి రోడ్డు ఏ విధంగా అయితే ఉందో. ఇప్పుడు వస్తుంది కొద్దిగా ట్రబుల్ అయితే అక్కడక్కడ ఏంటంటే ఈ చెట్లు అనేది ఏంటంటే ముందుకు ఇలా వంగున్నాయి. సో వాటిని అడ్డు తీసుకుంటా వస్తూ ఉండేసరికి కొద్దిగా చాలా టైం అయితే పట్టింది. మార్గం అయితే ఇలానే ఉంటుందండి, చాలా వరకు చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది. వర్షాకాలం ఇంకా ఎక్కువగా ఉంటుంది. మేము వెళ్ళే టయానికి ఒక చిన్న జల్లు లాంటిది ఏదో పడింది, అందుకని చెప్పేసి ఆ విధంగా అయితే ఉంది.
చూడండి ఎంత ప్రకృతి అనేది చాలా అంటే చాలా బాగుంది అసలు. ఎవరైనా సరే ట్రెక్కింగ్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇలాంటి ఆధ్యాత్మిక ప్లేస్కి వస్తే చాలా మంచిది. చాలా బాగా కూడా మనకు అనిపిస్తుంటుంది. ఎవరైనా సరే ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు వాటర్ కూడా ప్రిఫర్ చేసుకోండి. వాటర్ బాటిల్స్ కంపల్సరీ తెచ్చుకోండి. ఫుడ్ అయితే అక్కడ ఏం దొరకదు. చూసారు కదా మీరు, అక్కడ ఫుడ్ అయితే ఏమీ దొరకదు. అక్కడ పూజారులు ఉండటానికి మాత్రమే కొద్దిగా ఉంటుంది. వాళ్ళు కూడా అందరు ఎవరైతే అక్కడ ఉండరు, స్టే చేయరు, అందరూ వచ్చేస్తారు. సాయంత్రం కల్లా ప్రతి ఒక్కరు అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం ఈ వీడియోలో చూసింది పావన నరసింహస్వామికి మీరు రెండు మార్గాలు చూశారు కదా. ఒకటి కాలినడక మార్గం, రెండు మనకి వెహికల్ వచ్చే మార్గం చూశారు కదా. ఈ మార్గంలో మాత్రం చాలా అంటే చాలా అడ్వెంచర్గా అనిపిస్తుంటుంది. ఈ వెహికల్స్లో రావడం అనేది ఏంటంటే మనం వచ్చినంతసేపు అసలు నడిచి వచ్చే అంత మంచిది ఇంకోటి ఉండదు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ లారీలో ఏంటంటే మీకు తెలుసు కదా, చూస్తున్నారు కదా మీరే, అసలు ఎంత అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు పడటమే సరిపోతుంది. ఈ లారీలో అంత ఇదిగా ఎత్తేస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి మీరు ఓన్ వెహికల్గా అయితే మాత్రం రావద్దు, నడిచైతే రండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి మనకు లారీ ఇప్పుడే వస్తుంది చూడండి. ఆ లారీ ఏంటంటే ఎక్కలేకపోయింది చూడండి, ముందుకు వెళ్తుంది కొద్దిగా, మరలా అది ఎక్కలేక మరలా వెనక్కి వస్తుంటుంది. దాదాపు ఒక 5 to 5 times అయితే అలా జరిగింది చూడండి ఒకసారి. ఇప్పుడే అది వస్తుంది. సో ఎంత చీకటి పడిందో చూడండి. మనం ఎప్పుడు బయలుదేరాం, ఎప్పుడు వచ్చాం. కొంతమంది ఏంటంటే తెలియని వాళ్ళు ఏంటంటే నడిచి కూడా వెళ్ళొచ్చు, ఈజీగా ఉంటుంది ఇటు నుంచి అని చెప్పేసి అనుకోవచ్చు. ఇటు నుంచి కాదు, గుడి వెనక వైపు నుంచి మాత్రమే నడిచి వెళ్ళాలి. సో దీనికి ఉన్న మార్గం వచ్చేసి నడిచి వెళ్ళే మార్గం ఒకటే, ఆ గుడి వెనక నుంచే. ఇక్కడే చూడండి అసలు ఎంతసేపు పట్టిందో. అందరూ స్వామివారిని తలుచుకుంటూ ఉన్నారు చాలాసేపు అయితే. చివరికి ఇంకా ఎక్కదనుకున్నారు, లాస్ట్కి ఎక్కింది చూడండి. అసలు అంటే అంత లోతైతే ఉన్నాయి, అలా ఉంది లోపల. అంటే రాళ్ళు అవన్నీ ఉన్నాయి. ఏంటంటే రోజు వచ్చే వారికి ఏంటంటే జీవ వాళ్ళకి తెలుసు. వాళ్ళకి లారీ ఏంటంటే కొత్త కాబట్టి వాళ్ళకి ఏంటంటే కొద్దిగా అది చూడండి ఇప్పుడు కూడా ఎక్కలేదు. ఎంత గొంతుందంటే అంత గొంతు ఉంది ఇక్కడ. సో ఇలా ఉంటాయండి వాటర్ అయితే. మీరు ఎప్పుడైనా చూడాలనుకుంటే ఇప్పుడు ఎక్కింది చూడండి ఎంత లోతుందో ఒకసారి. సో చూసారుగా ఎంత చీకటి పడిందో. మనం బయలుదేరినప్పుడు మీరు చూశారు ఎలా ఉందో, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎంత చీకటి పడిందో. ఇది చూశారు కదా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకుంది. మనం మరొక వీడియోలో మరలా కలుద్దాం. మన Go Vihari ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.